Hi friends, welcome to my channel. Friends, నేను చాలా వీడియోలు చేశాను ఆల్రెడీ, మీరు కూడా చాలా చూశారు. ఏంటంటే ఈ దుబాయ్లో వర్క్ ఎలా చేస్తారో, మన ఇండియాలో వర్క్ ఎలా చేస్తారో అని అక్కడికి ఇక్కడికి కంపేర్ చేసి నేను చాలా వీడియోలు చేశాను. ఇది దుబాయ్లో కాదు ఫ్రెండ్స్, ఇది మన ఇండియాలోనే. ఇండియాలో వర్క్ ఎలా ఉండదు అని నేను ఆల్రెడీ ఇండియాలో పెట్టలేదు, కానీ నేను దుబాయ్లో ఎక్కువ పెట్టాను. ఇప్పుడు ఇండియాలో వర్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇండియాలో వర్క్ ఈ వీడియోలు చేస్తున్నాను అనమాట. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మన ఈరోజు టాపిక్ ఏంటంటే అపార్ట్మెంట్లో అవుట్ సైడ్ ప్లాస్టింగ్ ఎలా చేస్తారు ఏంటి అనేది అనమాట. అంటే అపార్ట్మెంటు మనం ఎప్పుడు కూడా లోపల నుంచి కట్టుబడి కడతాం కదా, ఎందుకంటే పరంజీ లేరు ముందు, పరంజీ లేకుండా ముందు మనం ఎక్కడికెక్కడికి లోపల నుంచి కట్టుబడి కట్టేసుకుంటారు. బల్లలు కానీ ఏదైనా కానీ లోపల నుంచి పెట్టుకుంటాం కాబట్టి బయటికి స్తంభాల దగ్గర కానీ ఎక్కడ కానీ ఎడ్జే ఉంటాయి. ఎడ్జే అంటే కొంచెం బయటకు ఉంటుంది కాబట్టి ఇటుక కూడా చిన్న సైజు ఉంటుంది కాబట్టి ఏంటంటే అది బయటికి ప్లాస్టింగ్ ఎక్కువ ఎక్కుద్ది అనమాట. దానివల్ల ఏం చేస్తారంటే ముందంతా ఒకసారి కోరా ప్లాస్టింగ్ చేస్తారనమాట. అంటే ప్లాస్టింగ్ చేసేసి గీతలు పెట్టేస్తారనమాట. అది మొత్తం పైనుంచి కిందకి ఒకేసారి మొత్తం అంతా ప్లాస్టింగ్ చేసేసుకోవాలన్నమాట. చేసేసుకున్న తర్వాత ఇది తర్వాత మళ్ళీ కట్టల కింద ఇంకా కిటికీల కాడ అది కూడా ఇంకా చాలా స్టెప్స్ వస్తాయన్నమాట. ఎందుకంటే ఇది ఎలివేషన్ కాబట్టి ఇది మేస్త్రీలకి అయితే బాగా అర్థమవుద్ది ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళకి బాగా తెలుసు అనమాట. ఇది మామూలుగా మేస్త్రీలు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా చూసిన వాళ్ళకి బాగా అర్థమవుద్దని నేను ఈ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఎవరో తప్పుగా అనుకోకండి. అలాగే మా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా మా వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇదిగో చూసారా, మొత్తం అంతా కూర కొట్టేసిన తర్వాత అప్పుడు మళ్ళీ బయట ఇగో ఎడ్జీలు ఉన్నాయి కదా, దానికి కింద నుంచి కట్టలు వస్తాయి అనమాట. ఇదిగో ప్లాస్టింగ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది దసరాకి ఎక్కుద్ది అనమాట. ఇది దసరాకి ఎక్కుతాం వల్ల ఏంటంటే ముందంతా ఒకసారి కూర కొట్టేసుకుంటాం అనమాట. కూర కొట్టేసుకున్న తర్వాత కింద నుంచి మళ్ళీ కట్టలు ఏమొచ్చినా కట్టేసుకుని తర్వాత పైనుంచి డబల్ స్పాంజీ చేస్తాం అనమాట. ఇదిగో బయట చూడండి, పరం చేసిన తర్వాత పైనుంచి బయట నుంచి మనం బరకాలు కట్టుకున్నారు కదా, ఈ బరకాలు ఎందుకనంటే మనం ఎన్ని స్టేర్లు ఎక్కినా కానీ పైనుంచి కిందకి భయం ఉండదు అనమాట. ఆ భయం లేకుండా ఈ పరంజీల మీద కూడా పని చేయటం ఆషామాషీ కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే అది మేస్త్రీలు వాళ్ళే చేయగలరు, కానీ కొత్త మేస్త్రీలు కూడా బయట అపార్ట్మెంట్ మీద భయపడతారనమాట. ఈ వర్క్ అందరూ చేయలేరు అనమాట. ఇది పాత వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకి అర్థమవుద్ది, కానీ ఎందుకంటే భయపడతారనమాట. అందుకని ముందు బరకాలు కట్టేసుకుంటారు అనమాట. బయట వైపు బరకాలు కట్టుకోవటం వల్ల చాలా సేఫ్టీ అనమాట, బాగుంటుంది కూడా. వర్క్ కూడా మనకి బయటకు తెలియదు, వర్క్ కూడా ఏం చేస్తున్నారు ఏంటంటే దుమ్ము కూడా బయటకు రాదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు మా వీడియో చాలా thank you friends. Okay.